Welcome to my channel. ఈరోజు వీడియోలో ఏంటంటే, నేను నాకు ఎయిత్ మంత్ వచ్చింది కదా, ఎయిత్ మంత్ వచ్చేసరికి ఇంజెక్షన్ చెప్పేసి ఉంటుంది అనమాట. ఇంజెక్షన్ చేయించుకోవాలి. అయితే ఆశా వర్కర్స్ ఉంటారు కదా, అక్క వాళ్ళు అయితే కనుక ఫోన్ చేస్తుంది అనమాట. అక్క ఫోన్ చేశారు, దానికోసమే ఇప్పుడు లోకల్ హాస్పిటల్ ఉంటాయి కదా, అక్కడికైతే రమ్మని చెప్పేసి అయితే కనుక అన్నారనమాట. ఇప్పుడు అక్కడికి వెళ్ళి ఇంజెక్షన్ అది చేయించుకొని రావాలి. మ్యాక్సిమం అందరికీ ఎయిత్ మంత్లో చేస్తారు. అసలు ఎందుకు చేస్తారు ఏంటి అనేది కూడా నాకు తెలియదు. కాకపోతే ఒకసారి అయితే కనుక కనుక్కుంటా, కనుక్కొని మళ్ళీ వచ్చిన తర్వాత మళ్ళీ వీడియో చేసి పెడతా అనమాట. ఇప్పుడైతే కనుక వెళ్ళిపోతున్నాం అనమాట.
ఈసారి తోడు నేను వెళ్తున్నాను అనమాట.
ఇక్కడైతే మేము ఆటో దిగేసాం అనమాట. ఆటో దిగిన తర్వాత కొంచెం దూరం అయితే కనుక నడవాలన్నమాట. కొంచెం హాస్పిటల్కి అయితే కొంచెం లోపలికి ఉంటుంది రోడ్డు మీద నుంచి. అయితే ఇప్పుడైతే కనుక మేము నడుస్తున్నాం అనమాట. బావ ఏంటంటే కొంచెం టూర్ వెళ్ళారనమాట, దానివల్ల బావ రాలేదు హాస్పిటల్కి. ఈసారి అయితే కనుక నేను చెల్లిని తీసుకొని రమ్మన్నాను. అంటే అక్క అయితే కనుక సడన్గా ఫోన్ చేశారు, ఆశా వర్కర్ అక్క. కాబట్టి ఇంకా తప్పదు, కన్ఫర్మ్గా రావాలి అనేసరికి ఇంకా నేను చెల్లి అయితే కనుక వెళ్ళామన్నమాట. ఈ విధంగా ఫస్ట్ అయితే కనుక వెళ్ళిన తర్వాత రిసెప్షన్ దగ్గర నేమ్ అది రాసుకున్నారు. తర్వాత డాక్టర్ గారి దగ్గరికి పంపించారు. ఫస్ట్ అయితే కనుక బీపీ అది చెక్ చేశారనమాట. అలాగే నా దగ్గర ఉన్న రిపోర్ట్స్ అవన్నీ కూడా చూశారు, ఏముంది ఏంటి అనేది మొత్తం కూడా రాసుకున్నారనమాట. అలాగే బీపీ అది చూసి నార్మల్ ఉందని చెప్పేసి చెప్పారనమాట. ఆ తర్వాత ఇంజెక్షన్ కదా నేను వెళ్ళింది. ఇంజెక్షన్ చేయడం కోసం ఒక రూమ్లో అయితే కనుక కూర్చోబెట్టారు. కొంచెం వాళ్ళు రావడానికి లేట్ అయ్యేసరికి నేను చెల్లి అయితే కనుక ఊరికే సరదాగా ఈ విధంగా వీడియో అయితే కనుక తీసుకున్నాం అనమాట. తర్వాత ఇంజెక్షన్ అయితే కనుక చేయడానికి డాక్టర్ గారు వాళ్ళు వచ్చారు. ఇంజెక్షన్ అయితే కనుక కొంచెం నొప్పి అయితే వచ్చింది ఫస్ట్ రోజు. ఇంకా సెకండ్ డే అయితే కనుక ఇంకా ఎక్కువ వచ్చిందనమాట. కానీ ఇంజెక్షన్ అనేది బేబీ కోసం కాబట్టి ఎంత నొప్పి వచ్చినా సరే మనం తట్టుకోగలుగుతాము. అలాగే ఇంజెక్షన్ అంతా అయిపోయిన తర్వాత కొంచెం బ్లడ్ అనేది తక్కువ ఉంది అని చెప్పేసి ఐరన్ ట్యాబ్లెట్స్ అయితే కనుక ఇచ్చారనమాట. ఐరన్ ట్యాబ్లెట్స్ అయితే కనుక తీసుకొని ఇంకా వెళ్ళిన ఒక హాఫ్ అన్ అవర్లో పని అయిపోయింది, ఇంజెక్షన్ అంతా కూడా అయిపోయింది అనమాట. హాఫ్ అన్ అవర్లో ఇంకా మళ్ళీ నేను ఇంటికైతే వెళ్ళడానికి బయలుదేరిపోయాము.
వెళ్ళొచ్చేసాం అనమాట. వెళ్ళొచ్చిన తర్వాత ఈ వీడియో ఇంజెక్షన్ అయితే కనుక చేశారు, ఒక ఇంజెక్షన్ చేశారు. మళ్ళీ రేపు అంటే టెన్ థర్టీ వరకు చేశారనమాట, టెన్ థర్టీ లోపల. కాబట్టి రేపు కూడా సేమ్ ఇంజెక్షన్ అనుకుంటా, మళ్ళీ టెన్ థర్టీ లోపల చేయించుకోవాలంట. కాబట్టి రేపు కూడా మళ్ళీ రమ్మని అయితే కనుక చెప్పారనమాట. అలాగే ఇంజెక్షన్ అసలు ఏంటి ఎయిత్ మంత్లో ఎందుకు చేస్తారక్క అని చెప్పేసి నేనైతే అడిగాను అక్కని. అక్క ఏం చెప్పారంటే,
లోపల బేబీకి ఎటువంటి ఇన్ఫెక్షన్స్ కానీ లేకపోతే ఏమీ రాకోకుండా ఉండడానికి, హెల్తీగా పుట్టడానికి ఈ ఇంజెక్షన్. అంటే ఇప్పుడు దాకా చేసిన ఇంజెక్షన్స్ ఏంటంటే నాకు చేసినవి, అంటే నా కోసం చేసినవి అనమాట. ఈరోజు చేసింది అలాగే రేపు చేసే ఇంజెక్షన్ ఏంటంటే బేబీ కోసం, గ్రోత్ పెరగడం కోసం, మంచిగా హెల్తీగా పుట్టడం కోసం, ఎటువంటి ఇన్ఫెక్షన్స్ కానీ ఎటువంటివి రాకోకుండా ఉండడానికి చేసే ఇంజెక్షన్స్ అంటే ఇవైతే కనుక. కాబట్టి రేపు కూడా చేయించుకోవాలని చెప్పేసి చెప్పారు. ఈ రెండు కూడా బేబీ కోసం అనమాట, నా కోసం కాకుండా బేబీ కోసం చేస్తున్నారు అనమాట. కాబట్టి ఇలా జరిగింది. మళ్ళీ రేపు ఇంజక్షన్కి వెళ్ళి చేసుకొని వచ్చేయడమే సింపుల్గా. ఇంకా టెస్ట్ మామూలుగా చేసేసి బ్లడ్ అయితే కనుక కొంచెం నైన్ పాయింట్ నైన్ ఉంది, కొంచెం కొంచెం మంచిగా తినాలని చెప్పారు. ఐరన్ ట్యాబ్లెట్స్ అవి రోజు వేసుకోవాలని చెప్పేసి ఐరన్ ట్యాబ్లెట్స్ అయితే కనుక ఇచ్చారనమాట. ఇంజక్షన్ అయితే కనుక చేశారు. కొంచెం పెయిన్గానే ఉందన్నమాట ఈ ఇంజక్షన్. ఇంత ముందున్న ఇంజక్షన్స్ కన్నా ఈ ఇంజక్షన్ అయితే కనుక కొంచెం నొప్పి అయితే కనుక కొంచెం వచ్చింది. ఈ ఇంజక్షన్ బేబీ కోసం కాబట్టి పర్లేదు అనమాట. ఇదనమాట వీడియో అయితే కనుక.
కాబట్టి ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
షేర్ చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
Okay friends, bye.
ఇది వచ్చేసి సెకండ్ డే అనమాట. సెకండ్ డే కూడా రమ్మన్నారని చెప్పాను కదా, మళ్ళీ ఇది వేరే వీడియో ఎందుకులే అని చెప్పేసి దీన్నే కంటిన్యూ చేస్తున్నాను అనమాట. సెకండ్ డే కూడా ఇంజెక్షన్ చేయడానికి కన్ఫామ్గా ఎప్పుడైతే ఇంజెక్షన్ మొదటి రోజు చేశారో అదే టైం లోపల సెకండ్ డే కూడా చేయించుకోవాలి అని చెప్పేసి చెప్పారనమాట. కాబట్టి సెకండ్ డే కూడా నేను హాస్పిటల్కి అయితే కనుక వెళ్ళాను అనమాట. వెళ్ళిన తర్వాత ఫస్ట్ అయితే రిసెప్షన్ దగ్గర ఎప్పుడు మామూలుగానే నేమ్ అది రాసుకున్నారు, అలాగే వెయిట్ అది చెక్ చేసుకుని అవన్నీ రాసుకున్నారు అనమాట. ఇప్పుడైతే డైరెక్ట్గా ఇంకా ఇంజెక్షన్ అయితే కనుక చేస్తా అన్నారు. మొదటి రోజు డాక్టర్ దగ్గరికి వెళ్ళి అన్నీ చెక్ చేయించుకున్నాను కాబట్టి సెకండ్ డే ఏం చెక్ చేయలేదు అనమాట. వెళ్ళి సెకండ్ డే ఇంజెక్షన్ చేయించుకొని వచ్చాను. కొంచెం పెయిన్గానే ఉంది. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.